కిసాన్ సమ్మన్ నిధి కింద రైతులకు కేంద్రం పెట్టుబడి సాయం చేస్తుందని ఎంపీ పురందేశ్వరి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జాబితా ప్రకారం మూడు విడతలుగా ఆరు వేలు ఇస్తున్నట్లు చెప్పారు. రాజమహేంద్రవరంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు.
వ్యాప్తంగా కూడా వారు సభ్యులై ఉన్నారు. అయితే వారందరినీ కేవలం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి పరిమితం చేస్తూ, అంటే ఇంతకుముందు రెండు లక్షల రూపాయలు వారికి లోన్ ఇస్తే ఒక గ్రూప్కి ఒక్కొక్క మహిళ పది మంది ఉన్నట్లయితే ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క మహిళకు వచ్చేది. కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారు కేవలం మహిళల్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్కి పరిమితం చేస్తూ ఇరవై వేల రూపాయలు ఇచ్చి వారిని ఏదో సంతోషపరచాలి అన్నట్టు కాకుండా వారిని చిన్న చిన్న పారిశ్రామికవేత్తలుగా కాటేజ్ ఇండస్ట్రీస్ చేసుకునే విధంగా వారిని ప్రోత్సహించాలి అనేటువంటి ఆలోచనతోటి లఖ్పతి దీది అనేటువంటి కార్యక్రమంతో వారు ముందుకు వచ్చి ప్రతి గ్రూప్కి కూడా ఇవాళ ఇంతకు ముందు ఇచ్చేటువంటి రెండు లక్షలు ఇవాళ ఇరవై లక్షలు చేశారు. అంటే ఒక్కొక్క మహిళకి ఇవాళ రెండు లక్షల రూపాయలు వారికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ రెండు లక్షల రూపాయలు మహిళ ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసుకుని చిన్న లేదంటే చిన్న చిన్న కుటీర పరిశ్రమలు, పచ్చళ్ళు చేయటం, అప్పడాలు ఇటువంటివి చేసుకుంటూ వారి కుటుంబాన్ని వారు పోషించుకునే విధంగా. ఇది మాత్రమే కాకుండా వారిని ఇప్పుడు డ్రోన్ దీదీలుగా కూడా వారికి ట్రైనింగ్ ఇస్తున్నారు. వ్యవసాయంలో కూడా ఈ శక్తిని ఉపయోగించుకోవాలని చెప్పి డ్రోన్ నడపడం వారికి నేర్పిస్తూ పిచికారీ, మనం ఏదైతే పురుగుల మందు, ఎరువులు మనం పిచికారీ చేస్తూ ఉంటామో వాటిని నానో రూపంలో తీసుకుని వచ్చి ఈ డ్రోన్ల మాధ్యమంగా డ్రోన్ దీదీల యొక్క సహకారంతో ఇది పిచికారీ చేసుకునేటువంటి వ్యవస్థను కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలని ఇవాళ కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ కింద దానికి కావలసినటువంటి మూలధనంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం దీన్ని పెట్ట పెట్టడం జరిగింది. ఈ కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ ఏమిటంటే ఇది కూడా నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ మాధ్యమంగానే జరుగుతుంది. కాకపోతే ఈ దీదీలు, ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఎక్కడైతే ఉంటారో వారికి కావలసినటువంటి సదుపాయాలు, వారు నివసించేటువంటి కమ్యూనిటీలో కావలసినటువంటి సదుపాయాలు వాటన్నిటి మీద కూడా దృష్టి పెడుతూ దీన్ని వెచ్చించేటువంటి ఒక అవకాశం ఉంటుంది. ఐదు వే అదేవిధంగా ఐదు వేల కోట్ల రూపాయలు ఇవాళ బ్యాంక్ లోన్స్ రిలీజ్ చేయటం జరిగింది. ఈ దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షలు సభ్యులకి, అంటే రెండు లక్షల ముప్పై ఐదు వేల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇవాళ రిలీజ్ చేసినటువంటి ఈ ధనం ఉపయోగపడుతుంది అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అయితే ఇంత చెప్పారు కదా, మరి మన రాష్ట్రానికి ఏమిటి అని చెప్పి మీరు ప్రశ్నించవచ్చు. ఇవాళ మీరు చూసినట్లయితే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు గారు, అక్కడ పీఎంగా ఇక్కడ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పోలవరం ఏదైతే అపరిష్కృతంగా మనకి మిగిలిపోయిందో, గత ప్రభుత్వం ఏ విధంగా దీని మీద అసలు దృష్టి పెట్టకుండా వదిలివేశారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. రివర్స్ టెండరింగ్ అన్నారు, కానీ మనం గమనించనటువంటి విషయం అసలు పోలవరమే రివర్స్లోకి పోతుంది అనేటువంటి విషయం మనం గమనించలేదు. కనుక ఇవాళ పోలవరానికి కేంద్ర ప్రభుత్వం పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల్ని కేటాయించడం జరిగింది. ఇది పోలవరం వరకు. దీనికి తోడు దెబ్బతిన్నటువంటి డయాఫ్రమ్ వాల్ పైన కాఫర్ డ్యామ్ నిర్మాణం సరిగ్గా జరగనటువంటి సందర్భంలో వరదలు వచ్చి ఏదైతే కాఫర్ డ్యామ్ పైన సారీ డయాఫ్రమ్ వాల్ ఏదైతే డయాఫ్రమ్ వాల్ పైన మనం earth cum rock fill dam కట్టాలో ఆ డయాఫ్రమ్ వాల్ బాగా దెబ్బతింది. దాని మీద కనుక ఇవాళ earth cum rock fill dam కట్టినట్లయితే అసలు డ్యామ్ నిల్ నిలబడేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి దగ్గర దగ్గర తొమ్మిది వందల తొంభై చిల్లర కోట్లు అవుతుందని ఏదైతే కమిటీ వచ్చిందో ఈ డయాఫ్రమ్ వాల్ని పరీక్షించడానికి వారు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం తొమ్మిది వందల చిల్లర కోట్ల రూపాయలు అవుతుంది. దాన్ని కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం భరాయించడానికి సన్నద్ధంగా ఉన్నది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా అమరావతి ఇప్పటి వరకు కూడా దేశంలో ఏదన్నా రాష్ట్రం ఉన్నదంటే, రాజధాని లేనటువంటి రాష్ట్రం ఉన్నది అంటే అది మన ఆంధ్ర రాష్ట్రం. మన దౌర్భాగ్యం ఏంటంటే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మూడు మూడు ముక్కలాటని తెర మీదకి తీసుకుని వచ్చి మూడు రాజధానులు అని చెప్పి అసలు రాజధానిని నిర్వీర్యం చేసేసి పాడుబడే స్థాయికి తీసుకుని వచ్చారు. ఇవాళ అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు ఈపీఏ కింద, ఈఏపీ కింద కేంద్ర ప్రభుత్వం దానికి తన సహకారాన్ని అందించినటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ చాలా గొడవలు చేస్తున్నారు, ఒక రకమైనటువంటి దుష్ప్రచారాన్ని ప్రతిపక్ష నేతలు ప్రతిపక్ష పార్టీలు కూడా చేస్తున్నటువంటి విషయం. మీ మాధ్యమంగా ప్రజలకి నేను తెలియజేయవలసినటువంటి విషయం, మేము భారతీయ జనతా పార్టీ తరఫున నేను అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎంపీలు ఎవరైతే ఉన్నాం మేము ముగ్గురు, సీఎం రమేష్ గారు, భూపతి వర్మ గారు ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు వారు, నేను, మేము ముగ్గురు వెళ్ళి కుమారస్వామి గారిని స్వయంగా కలిసాం. కలిసి వారిని అభ్యర్థించినప్పుడు వారు మాకు ఇచ్చినటువంటి భరోసా ఏమిటంటే స్టీల్ ప్లాంట్ని లాభాల్లోకి ఖచ్చితంగా తీసుకుని వస్తాము అనేటువంటి విషయాన్ని వారు కరాఖండిగా చెప్పారు. అదే విషయం నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రెస్లో చెప్పినటువంటి విషయం కూడా అదే. మేము ఖచ్చితంగా విశాఖని విశాఖ స్టీల్ ప్లాంట్ని లాభాల్లోకి తీసుకొచ్చే దిశగా మా కృషి ఉంటుంది అని చెప్పి కుమారస్వామి గారు చెప్పినటువంటి విషయాన్ని వారు మాకు చెప్పారు. నిన్న దాన్ని చంద్రబాబు గారు కూడా దాన్ని నిర్ధారించడం జరిగింది. అదేవిధంగా రైల్వే జోన్, ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమి ఏదై భూమి ఏదైతే కేటాయించారో రైల్వే జోన్ నిర్మాణానికి అనువైనటువంటి ప్రాంతం కాదు, బ్యాక్ వాటర్స్ ఉన్నటువంటి ప్రాంతం, కొద్దిపాటి జల్లు పడితే చాలు నీరు నిలిచిపోతుంది. కనుక దాన్ని మార్చమని చెప్పి అడిగినప్పుడు వారు అసలు ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిందో వెంటనే దానికి భూమిని ఇవాళ కేటాయిస్తున్నారు. దానికి సంబంధించి అశ్విని వైష్ణవ్ గారు కూడా ఎప్పుడైతే భూమి మా చేతికి అన్ని పర్మిషన్స్ తోటి వస్తుందో మేము నిర్మాణం చేపడతామని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇండస్ట్రియల్ నోడ్స్ అంటే దేశంలో పెట్టుబడులు పెరగాలి, ఉపాధి అవకాశాలు పెరగాలి.